Hello guys, welcome to my channel. It's me Vedhansh. దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి.
చిన్నపిల్లలు ఉంటారో ఇవి రెండు చాలా యూజ్ఫుల్ అనమాట. నేను ఇది మ్యాట్ వచ్చేసి నేను మా అక్క కొడుకు యూస్ చేస్తుంటే నేను ఆ అక్కను చూసి నేను యూస్ చేస్తున్నాను. Very useful. And కింది వచ్చేసి మినీ ఫ్యాన్ అనమాట. ఛార్జింగ్తో పనిచేస్తుంది. నేను ఛార్జింగ్ వైర్ వస్తుంది, ఛార్జింగ్తో పనిచేస్తుంది. కరెంట్ లేనప్పుడు కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ నేను ఈ మ్యాట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మ్యాట్ వచ్చేసి ఆన్లైన్లో మనకు దొరుకుతుంది. ఈ మ్యాట్ అనేది బేబీస్కి ఎలా హెల్ప్ అవుతుందంటే ఇది టూ సైడ్స్ ఇలా ఉంటుంది. ఒక సైడ్ వచ్చేసి ఇలా, ఒక సైడ్ వచ్చేసి ఇలా. ఫస్ట్ సైడ్ వచ్చేసి ఇది సాఫ్ట్గా మనకు ఊలు ఎలా ఉంటుంది అలా సాఫ్ట్గా ఉంటుంది. నెక్స్ట్ సైడ్ వచ్చేసి ఇలా ప్లాస్టిక్ కోటింగ్ మాదిరి ఉంటుంది. మనకు ఇది ఎలా యూజ్ చేయొచ్చు అంటే మనము బేబీని పడుకోబెడతాం కదా, అప్పుడు తను పాస్ పోసిన మోషన్ వేసినా కూడా దీని మీద పాస్ అనేవి ఎలా అవుతాయి చూపిస్తాను. వస్తే ఇలా అనేది ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది. తేమ అనేది త్వరగా ఇంకిపోతుంది. మనం బేబీకి కింద బట్ట వేసినప్పుడు బేబీకి తేమ అనేది అలానే ఉండి బేబీకి స్కిన్ రెడిష్ అవ్వడము, ర్యాషెస్ రావడం జరుగుతుంది కదా. దీని మీద ఇప్పుడు చేసాం కదా, ఎలా అవుతుందంటే వాటర్ తేమ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. నెక్స్ట్ ఈ సైడ్ వచ్చేసి ఇలా వాటర్ అనేది ఇలా అయిపోతుంది. ఈ వాటర్ అనేది దీంట్లో ఇంకిపోయి ఇలా స్టోర్ అయిపోతుంది. ఈ సైడ్ అనేది వాటర్ ఉండదు, ఈ సైడ్ అనేది వాటర్ లైట్గా ఉంటుంది, త్వరగా అనేది ఇంకిపోతుంది. తర్వాత ఈ సైడ్ చాలామంది వాళ్ళ పిల్లలకి స్నానం చేసేటప్పుడు ఆయిల్ పూస్తారు కదా, అప్పుడు ఈ సైడ్ అనేది మనం యూస్ చేసుకోవచ్చు. బేబీని ఇలా పడుకోబెట్టేసి మనం ఆయిల్ అనేది అప్లై చేస్తే ఆయిల్ అనేది దీనికైనా కూడా మనం అది మనం బట్టతో చేసుకోవచ్చు అనమాట. చాలామంది ఆయిల్ పూసేటప్పుడు అక్కడ పడుకోబెట్టి ఇక్కడ పడుకోబెట్టి బట్టలు ఆయిల్ అయిపోతుంటుంది, అది గలీజ్గా అనిపిస్తుంది. దీని మీద అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది అనేది మనకు టూగా ఉపయోగపడుతుంది. దీని మీద మోషన్ అయినా కూడా బేబీకి ర్యాషెస్ రావు, బాగా క్లీన్గా నీట్గా ఉంటుంది. ఇది మనం ఎక్కువ నైట్ టైం యూస్ చేయొచ్చు. పగలు మనం బేబీని చూసుకుంటాం కదా, నైట్ టైం మనం స్లీప్ మోడ్లో ఉంటాం, వాళ్ళు స్లీప్ మోడ్లో ఉంటారు. ఈ సైడ్ చేస్తే నాకు తెలిసినంత వరకు ఇది 3-4 టైమ్స్ తను మోషన్ చేసినా కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుంది, అంత బాగా ఉపయోగపడుతుంది. దీని కాస్ట్ ఆల్మోస్ట్ వచ్చేసి 200, మనకు 200 ఉంది, 500 ఉంది, మన చాయిస్ని బట్టి. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో కూడా దొరుకుతుంది అండ్ డిఫరెంట్ డిఫరెంట్ సైజ్లో కూడా బట్టి ఇవి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో కూడా దొరుకుతుంది అండ్ డిఫరెంట్ డిఫరెంట్ సైజ్లో కూడా దొరుకుతుంది. మీ ఇష్టం, మీరు ఏది కావాలంటే చూస్ చేసుకోవచ్చు. ఇది మ్యాట్ నేను యూస్ చేశాను, నాకైతే గుడ్ అనిపించింది. మీ పిల్లలకైతే వెరీ యూస్ఫుల్. నెక్స్ట్ ఈ ఫ్యాన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఫ్యాన్ అనేది నేను ఆన్లైన్లో చూసాను అనమాట. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నప్పుడు సడన్గా పవర్ కట్ అయిపోతుంది. అప్పుడు మనము ఛార్జింగ్ లైట్స్ ఉంటాయి కానీ ఛార్జింగ్ ఫ్యాన్ ఉండదు కదా మన ఇళ్ళలో. అలా నేను ఇది ఆన్లైన్లో చూస్ చేశాను. ఇది వచ్చేసి ఛార్జింగ్తో పనిచేస్తుందని చెప్పాను కదా. మనం ఛార్జ్ బాగా పెట్టుకుంటే 4 అవర్స్ కంటిన్యూగా ఫ్యాన్ ఆన్లో ఉంటుంది. అండ్ ఛార్జింగ్ మనం మొబైల్ ఎలా ఛార్జ్ చేసుకుంటామో అలా ఛార్జింగ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ 1 ఇయర్ వారంటీ అని చూపించారు. దీంట్లో స్పీడ్ అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయి. నేను ఫ్యాన్ బయట తీసి చూపిస్తాను. అలాగే ఎల్ఈడి లైట్ కూడా ఇచ్చారు. అండ్ సైలెంట్ ఆపరేషన్, మనకు ఫ్యాన్ తిరిగేటప్పుడు ఎలాంటిది ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
ఫ్యాన్ ఇలా ఉందన్నమాట. ఇది కూడా నేను ఆన్లైన్లోనే పర్చేస్ చేద్దాం అనుకున్నాను, కానీ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ద్వారా తెప్పించాడు. దీని కాస్ట్ వచ్చేసి మనకు ఆన్లైన్లో 2000 అబౌవ్ చూపిస్తున్నారు. దీని మీద కూడా మనకు రేట్ వచ్చేసి ఎక్కడ ఉందమ్మా, మనకు బాక్స్ మీద కూడా రేట్ వచ్చేసి 2500 అని చూపించారు. షాప్లలో ఆల్మోస్ట్ మేబీ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ షాప్లో తెచ్చాను 1700 అని చెప్పారు, కానీ ఇది ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. చూడండి, ఇది ఎల్ఈడి స్విచ్ అనమాట. ఇది LED light first level, second level చిన్నగా వెలుగుద్ది. ఇప్పుడు సడన్గా మన నైట్ పూట పవర్ కట్ అయిందనుకోండి, మనకు లైట్ యూజ్ అవుతుంది, అలాగే ఫ్యాన్ యూజ్ అవుతుంది. బేబీస్కి చాలా కంఫర్టబుల్ ఉంటుంది. ఇది ఫస్ట్ లెవెల్. ఈ ఫస్ట్ లెవెల్కి బ్లూ లైట్, ఇదిగోండి బ్లూ లైట్ వెలుగుతుంది. ఇది సెకండ్ లెవెల్ గాలి ఎయిర్ వచ్చేది. ఇది green light, third level blue light, మళ్ళీ బ్లూ లైట్, మళ్ళీ ఆఫ్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. ఈ గాలి అనేది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది పిల్లలకి. అండ్ ఇది ఇలా మనం దీన్ని నిలబెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ కంఫర్టబుల్గా ఎంత నిలబెట్టలేదు, నిలబెట్టుకోవచ్చు. అండ్ మనం దీన్ని ఇలా పైకి అనుకోవచ్చు, కిందికి అనుకోవచ్చు. ఇది చాలా మూవబుల్గా ఉంది అండ్ చాలా యూస్ఫుల్ పిల్లలకి, వైడ్గా బాగా యూజ్ అవుతుంది. దీని వెనకాల మనకు ఛార్జింగ్ పెట్టుకునే ఇచ్చారు. ఇది బీపీ, ఇది దీని కేబుల్ అండి. మనం ఛార్జింగ్ పెట్టుకుని ఇది పెట్టుకోవచ్చు, ఇది పెట్టుకోవచ్చు. ఇదైతే నాకు చాలా యూస్ఫుల్ అనిపిస్తుంది పిల్లలకి. సడన్గా పవర్ కట్ అయిపోతే వాళ్ళు అలా ఉండలేరు కదా, ఇది చాలా యూజ్ అవుతుంది. Must watch.
Thank you friends, ఈ వీడియోని చూసినందుకు. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. ఉంటా, బాయ్.